ఇప్పుడు ఎగ్జాక్ట్గా ప్రవీణ్ పగడాల గారు ఎక్కడైతే ఆయన యాక్సిడెంట్ జరిగిందో ఆ స్పాట్లో నుంచి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా కొన్ని సీసీ కెమెరాలు ఉన్నటువంటి ఏరియా ఇది. ఖచ్చితంగా ఏం జరిగిందనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. మీరు గమనించినట్లయితే ఇక్కడ ప్రవీణ్ పగడాల గారి యొక్క బండి యాక్సిడెంట్ జరిగిన స్పాట్ అది. దాన్ని ఎదురుగుండా సీసీ కెమెరా. సో ఖచ్చితంగా విషయాలు అయితే బయటికి రావాలి, ఖచ్చితంగా వస్తాయి. ఆ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తా ఉంటే ఇది ఏమాత్రం అంటే యాక్సిడెంట్ లాగా అయితే అనిపించడం లేదు. అలానే మనం స్పష్టంగా నిర్ధారించలేం. ఇప్పుడే మేము లోపల ఆ అయ్యగారి యొక్క బాడీని కూడా చూడడం జరిగింది. ఆ గాయాలన్నీ చూస్తే అది ఎగ్జాక్ట్గా యాక్సిడెంట్ జరిగినట్టుగా అనిపించడం లేదు. అట్ the same time ఆయన గురించి చాలా థ్రెడ్ ఉంది. ఆయన ఏ విధంగానైనా సరే చంపేయాలి అనేటటువంటి మాటలు చాలా వచ్చినాయి. సో ఏది అని స్పష్టంగా నిర్ధారించలేం, కానీ జరుగుతున్న పరిస్థితి అయితే ఇది ఏమాత్రం యాక్సిడెంట్ లా లేదు. ఇంకా మీరు చూసినట్లయితే ఇదిగోండి, ఇదే spot, right? I'll show more clear. నేను ఇంకా మీకు చాలా స్పష్టంగా చూపిస్తాను. ఇది సో ఇది ప్లేస్, సేమ్ టైం ఇది సీసీ ఫుటేజ్. సో ఖచ్చితంగా ఈ కెమెరాలో స్పష్టంగా రికార్డ్ అవుతుంది, అందులో ఏ సందేహం లేదు. ఇప్పుడున్న బంకు వారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఏంటనేది దీని కొరకు మనం చూద్దాం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ప్రవీణ్ పగడాల గారు ఎక్కడైతే ఆయన యాక్సిడెంట్ జరిగిందో ఆ స్పాట్లో నుంచి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా కొన్ని సీసీ కెమెరాలు ఉన్నటువంటి ఏరియా ఇది. ఖచ్చితంగా ఏం జరిగిందనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. మీరు గమనించినట్లయితే ఇక్కడ ప్రవీణ్ పగడాల గారి యొక్క బండి యాక్సిడెంట్ జరిగిన స్పాట్ అది. దాన్ని ఎదురుగుండా సీసీ కెమెరా. సో ఖచ్చితంగా విషయాలు అయితే బయటికి రావాలి, ఖచ్చితంగా వస్తాయి. ఆ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఇది ఏమాత్రం అంటే యాక్సిడెంట్ లాగా అయితే అనిపించడం లేదు. అలానే మనం స్పష్టంగా నిర్ధారించలేం. ఇప్పుడే మేము లోపల ఆ అయ్యగారి యొక్క బాడీని కూడా చూడడం జరిగింది. ఆ గాయాలన్నీ చూస్తే అది ఎగ్జాక్ట్గా యాక్సిడెంట్ జరిగినట్టుగా అనిపించడం లేదు.
At the same time ఆయన గురించి చాలా థ్రెడ్ ఉంది. ఆయన ఏ విధంగానైనా సరే చంపేయాలి అనేటటువంటి మాటలు చాలా వచ్చినాయి. సో ఏది అని స్పష్టంగా నిర్ధారించలేం, కానీ జరుగుతున్న పరిస్థితి అయితే ఇది ఏమాత్రం యాక్సిడెంట్ లా లేదు. ఇంకా మీరు చూసినట్లయితే ఇదిగోండి, ఇదే spot, right? I'll show more clear. నేను ఇంకా మీకు చాలా స్పష్టంగా చూపిస్తాను. ఇది సో ఇది ప్లేస్. సేమ్ టైం ఇది సీసీ ఫుటేజ్. సో ఖచ్చితంగా ఈ కెమెరాలో స్పష్టంగా రికార్డ్ అవుతుంది, అందులో ఏ సందేహం లేదు. ఇప్పుడున్న బంకు వారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఏంటనేది దీని కొరకు మనం చూద్దాం.